దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ దినం మరొక మాటతో మీ ముందుకు రావటానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. దేవుని పేరట నా హృదయపూర్వక వందనాలండి. దేవునికి స్తోత్రం. ఎవరు ధన్యులనే మాటను మనం ఈ దినాన ధ్యానం చేసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తనాకారుడు ఈ విధంగా చెప్తున్నాడు. ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనంలో మరి దేవుని ఆశ్రయించువాడు ధన్యుడు అని చెప్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఆశ్రయించడం అంటే దేవుని పాదాల దగ్గరికి రావాలి. ప్రతి నిత్యము కూడా ఆయన ఆశ్రయించాలి. మనం మేలు కొరకు ఆయన ఆశ్రయించాలి. దేవుని కాపుదల కొరకు ఆయన్ని ఆశ్రయించాలి. ప్రతి నిత్యము కూడా ఆయన్ని ఆశ్రయించు నరులుగా మనము జీవించాలి. మరి అంతేకాదు కానీ మరి యిర్మీయా భక్తుడు కూడా ఒక మాటను తెలియచేస్తున్నాడు. పదిహేడవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుని నమ్ముకునివాడు ధన్యుడంట. దేవుని నామానికి స్తోత్రం. మొదటిగా మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని నమ్మాలి. దేవుడే వాక్యమై ఉండెను కనుక ఆయన నామాన్ని నిత్యము కనపరిచేవారుగా, ఆయన నమ్ముకున్న వారుగా మనము ధన్యులుగా జీవించాలి. మూడవదిగా నేను చెప్తున్నాను, కీర్తనల గ్రంథం నూట నలభై ఆరవ కీర్తన ఐదవ వచనంలో దేవుని మాట ఇలా తెలియచేస్తుంది, దేవుని మీద ఆశ పెట్టుకుని వాడు ధన్యుడంట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మన ఆశ మన దేవుడై ఉండాలి. మన గురి ఆయనయ్యే ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయా రీతిగా ఆశపడిన ప్రతి ప్రాణాన్ని ఆయన తృప్తిపరచడానికి ఈ లోకానికి వచ్చాడు కనుక మనం ఆశ పెట్టుకోవాల్సింది ఎవరి మీదండి? దేవుని మీద. అటివారు ధన్యులవుతారని దేవుని నామం తెలియచేస్తుంది. దేవుని నామానికి స్తోత్రం. మరి అదే రీతిగా కీర్తనాకారుడు ఇంకొక మాట కూడా తెలియచేస్తున్నాడు. ఒకటవ కీర్తన రెండవ వచనం, దేవుని వాక్యంతో ఆనందించి వాడు ధన్యుడంట. ఈ వాక్యం మన హృదయంలో పెట్టుకొని నిరంతరం ఆ నామమును బట్టి, ఆ వాక్యాన్ని బట్టి మనం స్తుతిస్తూ బలపరచబడుతూ ఉన్నప్పుడు ఆనందాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. దేవునిలో ఆనందించి సంతోషిస్తున్నప్పుడు దేవుడు ఎంతగానో మరి ఆ యొక్క ప్రాంతంలో ఘనపరచబడుతూ ఉంటాడు. దేవుని నామానికి స్తోత్రం. అటు రీతిగా దేవుని నామములో మనం ఆనందించేవారిగా ఉండాలి. మరి ఐదవదిగా దేవుని ఆజ్ఞలను బట్టి మనం సంతోషించేవారిగా ఉండాలి. నూట పన్ పన్నెండవ కీర్తన ఒకటో వచనంలో చెప్పబడుతుంది, దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించువాడు ధన్యుడు. దేవుని నామానికి స్తోత్రం. అటు రీతిగా మరి ఆ విధంగా మన పోరాటం అంటే ఆయన ఆజ్ఞలంటే ఆయన వాక్యాన్ని అనుసరించడమే, ఆయన త్రోవలో నడవడమే, ఆయన నడకలో మనము నడవడమే. దేవుని నామానికి స్తోత్రం. అటు రీతిగా మనము నిరంతరం ఉండాలని దేవుని పేరిట తెలియజేస్తున్నారు. మరి అంతేకాదు కానీ మరి యోబు భక్తుడు కూడా ఒక మాటను తెలియజేస్తున్నాడు. ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మరి దేవుని చేత గద్దింపబడివాడు ధన్యుడని సెలవిస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. మరి అట్టి రీతిగా ఆయన గద్దింపుకు లోబడి ప్రతినిత్యం మేలు కొరకే కాక మన ఆత్మీయ జీవితంలో ఆయన పరీక్షలకు మనం ఎదుర్కొని మనం ఆయన గద్దింపుకు లోబడిన నాడు కూడా మన ధన్యులుగా సంపూర్ణులుగా జీవిస్తాం ప్రజలారా. దేవుని నామమునకు స్తోత్రం. దేవుని ప్రియబిడలారా, మరి అంతే కాదు కానీ రోమా పత్రికలో కూడా ఇంకొక మాటను సెలవిస్తున్నారు. నాలుగో అధ్యాయం ఆరో వచనంలో దేవుని చేత నీతిమంతుడు నీతిమంతుడని ఎంచబడిన వాడు కూడా ధన్యుడు. దేవుడు ఏం చెప్తున్నాడు? మొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అటు వాడు ధన్యుడని చెప్ చెప్తున్నాడు. కనుక అదే రీతిగా దేవుని చేత నీతిమంతుడని చెప్పుంచుకోవడం కూడా మరి అదే రీతిగా మనం కూడా ఉండాలని తెలియజేస్తున్నాడు ప్రియ స్నేహితులారా. మరి యోబు కూడా నీతిమంతుడుగా ఒక పేరును దేవుని దగ్గర తెలుసుకున్నాడు, తెచ్చుకున్నాడు. దేవుని స్తోత్ర. మరి అట్టి రీతిగా మనం కూడా ధన్యులుగా బ్రతకాలంటే ఇటువంటి అనేక ధన్యతలు మన నిత్య జీవితంలో మరి పొందుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ధన్యులుగా నిలవాలి అంటే మరి ఆయా రీతిలుగా మన ధన్యతలు పొందుకోవాలి. కనుక మరి ఈ మాటలు తెలియచేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదో వచనంలో కూడా ఆయనను ఆశ్రయించువారు ధన్యులు అంటున్నాడు. దేవుని నామ స్తోత్రం. మరి అదే రీతిగా ఆ నరులుగా మనము ధన్యతలుగా పొందుకొని ఆ ధన్యతను ప్రతి విషయంలో మనం కనపరిచినట్లయితే దేవుని కృపలో మనము దీవించబడుతూ ఉంటాం, ఆశీర్వదించబడుతూ ఉంటాం.